హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. Today special recipe వచ్చేసి పిల్లల లంచ్ బాక్స్లో ఎలాంటి కూరగాయలు లేనప్పుడు ఒక టమాటా ఉంటే చాలండి, ఇలాంటి మంచి స్పైసీ వెరైటీ రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. ఇది వచ్చేసి టమాటా రైస్ అండి. చాలా చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ఇప్పుడైతే నేను వీడియోలో చూపించబోతున్నాను. మరి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను ఏ కొత్త వీడియోస్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. పిల్లల లంచ్ బాక్స్ కోసం ఎదురు చూసే వాళ్ళకైతే ఈ రెసిపీ అయితే చాలా చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఈ టమాటా రైస్ కోసం ముందుగా నేనైతే టమాటాని ఇలా ప్యూరీలాగా చేసి పెట్టుకున్నాను అనమాట ముందుగానే. అలాగే రైస్ కూడా ఉడికించి పెట్టుకున్నాను అనమాట. ఈ రెండు పక్కన పెట్టేసేయండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి తీసుకోండి. దానిలోకి ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోండి. ఆ తర్వాత పోపు గింజలు వేసుకోండి. కరివేపాకు, పచ్చిమిర్చి, అలాగే ఆనియన్ ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. మీరు కావాలంటే ఈ ప్లేస్లో గరం మసాలా ఉంటుంది కదా, చెక్క మసాలా, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి అవి కూడా వేసుకోవచ్చు స్పైసీని ఇష్టపడే వాళ్ళైతే. ఆ తర్వాత నేనైతే బీన్స్, క్యారెట్ ఏ ఉన్నా ఇవి వేసుకోవచ్చు అనమాట. నేనైతే బీన్స్ వేసాను, మీ దగ్గర క్యారెట్ కూడా ఉంటే వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని బాగా ఫ్రై చేయండి. వీటిని బాగా దోరగా వేయించుకోవాలన్నమాట. ఇవి మొత్తం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీ ఉంది కదా, దాన్ని ఈ ఆనియన్స్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఇప్పుడు ఈ టమాటా ప్యూరీని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి ఒక పావు స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచి వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు దీన్ని కూడా దీనిలో బాగా మిక్స్ అయ్యే వరకు మిక్స్ చేసుకున్న తర్వాత అల్లం పచ్చివాసన అలాగే టమాటా పచ్చివాసన పోయి ఇందులోంచి ఆయిల్ అనేది బయటికి తేలే వరకు ఈ టమాటాని అయితే మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం దగ్గర పడాలన్నమాట, ఆ నీరంతా పోయి. చూసారు కదా, ఇప్పుడు ఆయిల్ అయితే పైకి తేలుతుంది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం రుచికి సరిపడా కారము, అలాగే రుచికి సరిపడా ఉప్పు, అలాగే చాట్ మసాలా ఉంటే వేసుకోండి, లేకపోతే ధనియాల పొడి వేసుకున్నా పర్వాలేదు. ఆ తర్వాత గరం మసాలా వేసుకోండి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ బాగా ఆ టమాటా ప్యూరికి పట్టేలాగా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు మసాలాలు ఆ టమాటా ప్యూరికి పట్టే వరకు ఒక్క నిమిషం ఉడికించుకోండి, సరిపోతుంది. ఇలా గరిటెతో తిప్పుకుంటూ ఒక నిమిషం వేగిన తర్వాత చూసారు కదా, మొత్తం దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ని వేసుకోవాలి. మీరు ఈ ప్లేస్లో బాస్మతి రైస్ అయినా యూజ్ చేయొచ్చు, రైస్ మన ఇష్టం అండి, ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. బాస్మతి రైస్ అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. నేనైతే మన ఇంట్లో వాడుకునే రైస్నే చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ రైస్ వేసుకున్న తర్వాత ఆ టమాటా కర్రీ మొత్తం ఈ రైస్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. కావాలనుకుంటే మీరు ఒక నిమిషం పక్కగా దించైనా పూర్తిగా మొత్తం కలిపేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగించుకోవచ్చు.
స్టవ్ మీద పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ బాగా హై ఫ్లేమ్ పెట్టేసి ఆ రైస్ కొంచెం వేడెక్కే వరకు ఇలా మనం ఫాస్ట్ ఫుడ్లో కలుపుతుంటారు కదా, ఆ టైప్లో ఇలా కలుపుతూనే ఉండాలి. అప్పుడు టేస్ట్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఆ టమాటా అంతా ఆ రైస్కి పట్టి, మసాలాలన్నీ రైస్కి పట్టి మంచి టేస్టీ అయితే వస్తుంది. చూసారు కదా, అంతేనండి. చూసారుగా పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. అంతే, ఫైనల్లీ మనం నిమ్మకాయతో కానీ ఇలా ఆనియన్తో కానీ సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ టమాటా రైస్ అయితే రెడీ. ఇది మనం పిల్లల లంచ్ బాక్స్లో అయితే పెట్టేస్తే చాలా ఈజీగా పిల్లలు ముద్ద కూడా మిగిల్చకుండా తింటారనమాట. మా బాబు అయితే వీక్లీ 2-3 టైమ్స్ ఈ టమాటా రైస్ని ప్రిపేర్ చేస్తారనమాట. అంత బాగుంటుంది, అంత ఇష్టం వాడికి. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.